హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మారుతున్న అంచనాలు, బంగారం కొనేవారందరికీ కూడా నిపుణుల హెచ్చరిక, ఇలా చేయకండి అని అయితే చెప్తున్నారు. అసలు విషయం ఏంటి అని చూస్తే, ప్రస్తుతం రోజు రోజుకి బంగారం కానీ వెండి కానీ విపరీతంగా అయితే పెరిగిపోతూ వస్తుంది. ఏ రోజుకి ఆ రోజు మార్కెట్ అయితే పెరగడం తప్ప తగ్గడం అయితే కనిపించడం లేదు. అయితే ఇటువంటి సమయంలోనే నిపుణులు మరో హెచ్చరిక అయితే చేస్తూ ఉన్నారు. ఏంటని చూస్తే, ప్రస్తుతం బంగారం వెండి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ రెండు విలువైన లోహాల ధరలు రికార్డు స్థాయికి చేరుకోవడంతో సామాన్యులే కాదు పెట్టుబడిదారులు కూడా ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ ధరల పెరుగుదల త్వరలోనే ఆగిపోతుందని, పెద్ద ఎత్తున పతనం ఉంటుందని ప్రముఖ ఆర్థిక నిపుణుడు అమిత్ గోయల్ సంచలన అంచనా అయితే వేస్తున్నారు. ఆయన చెప్పే విధానం ప్రకారం చూస్తే రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల విలువైన ఆస్తులను నిర్వహించే పేస్ త్రీ సిక్స్టీ కంపెనీతో సంబంధం కలిగి ఉన్నందున ఆయన అభిప్రాయాన్ని మార్కెట్ వర్గాలు చాలా సీరియస్గా తీసుకుంటూ ఉన్నాయి. అమిత్ గోయల్ చెప్పిన ప్రకారం బంగారం వెండి ధరలు ప్రస్తుతం దశాబ్దాలలో అత్యంత ప్రమాదకరమైన గరిష్ట స్థాయికి అంటే మ్యాక్సిమం పీక్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ధరలు పెరగడానికి గల కారణాన్ని కూడా విశ్లేషిస్తూ గత నలభై సంవత్సరాల్లో డాలర్ ఇండెక్స్ బలహీనమైనప్పుడు మాత్రమే బంగారం వెండి ధరలు గణనీయంగా పెరిగాయని ఆయన వివరించారు. ఈ బలహీనత కారణంగానే ప్రస్తుతం రికార్డు ధరలు వచ్చాయని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే త్వరలో ఎంతకు తగ్గబోతోంది బంగారం అనేది కూడా ఆయన అంచనా వేస్తున్నారు. సో ఇప్పుడు మనం చెప్పేది ఏమిటి అంటే కనుక, అంటే మామూలుగా ఒక అంచనా ప్రకారం సాధారణంగా పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు, అదేవిధంగా కొన్ని కార్యక్రమాల నిమిత్తం అంటే ఇంట్లో జరిగే కొన్ని శుభకార్యాలు కానీ ఏదైనా కార్యక్రమాల నిమిత్తం అయితే కనుక బంగారం కొంటూ ఉంటారు. సో అటువంటి వారు అవసరాన్ని నిమిత్తం అయితే కనుక ఎలాగ కొనాల్సి తప్పని పరిస్థితి కాబట్టి వారు కొనుక్కోవడం అయితే తప్పులేదు. కానీ కొంతమంది పెట్టుబడి పెట్టడానికి బంగారం పెరిగిపోతుంది కదా, మన దగ్గర ఉన్న డబ్బులు పెట్టుబడి పెడదాం అనుకునే వారికి మాత్రం హెచ్చరిక చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే కనుక గోయల్ గారు ఏం చెప్తున్నారంటే, బంగారం కొనుగోలు చేయాలని భావిస్తున్న వారికి శుభవార్తే, కానీ ఆయన ప్రకారం రాబోయే కొన్ని రోజులు లేదా వారాల్లోనే బంగారం వెండి ధరలు మళ్ళీ సామాన్యులకు అందుబాటులోకి ఉండే స్థాయికి చేరుకుంటాయని ఆయన అయితే అంచనా వేస్తున్నారు. బంగారం ధరలు ఏకంగా ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం తగ్గిపోయి పది గ్రాములు బంగారం డెబ్బై ఏడు వేల చిల్లరకైతే అంటే ఇంచుమించు డెబ్బై ఏడు వేలు డెబ్బై ఎనిమిది వేలకి అయితే చేరుకోవచ్చని అంచనా వేస్తున్నారు. వెండి ధరలు కూడా సుమారుగా సగానికి తగ్గిపోవచ్చని గోయల్ అంచనా వేస్తున్నారు. పెట్టుబడిదారులకు అమిత్ గోయల్ ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. కొత్తగా పెట్టుబడి పెట్టాలనుకునే వారు తొందరపడకుండా బంగారం ధర ఔన్సుకు రెండు వేల ఆరు వందల నుంచి రెండు వేల ఏడు వందల డాలర్లు పడిపోయేంత వరకు కూడా వేచి ఉండాలని సూచించారు. ధరలు మరింత తగ్గే అవకాశం ఉన్నందున అంతకు ముందు చేసే పెట్టుబడులు ప్రమాదకరం కావచ్చని ఆయన హెచ్చరిస్తున్నారు. మరి గమనించండి, బంగారం పెరిగిపోతున్నప్పుడు కొనుక్కోవడానికి అయితే కనుక ఓకే, కానీ ఒకవేళ రేటు బంగారం కానీ వెండి కానీ తగ్గిపోతున్నప్పుడు అయితే మీరు అమ్మడానికి ట్రై చేస్తే ఎవరు వెంటనే తీసుకోరు. ఎందుకంటే ఏ రోజు ధర ఎలా పడిపోతుందో తెలియదు. కానీ తగ్గడం మొదలైందంటే కనుక అమ్మడానికి ప్రయత్నిస్తే అంత గమ్మున అమ్మకాలు జరగవు.
సో ఇక్కడ ఇంకొకటి గమనించండి, బంగారం వెండి మార్కెట్ అనేది అస్థిరమైన చిన్న తేడాలు కూడా పెట్టుబడి రాబడిలో భారీ మార్పులను తీసుకురావచ్చు. కాబట్టి పెట్టుబడిదారులు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ధృవీకరించబడిన ఆర్థిక సలహాదారుని సంప్రదించడం తప్పనిసరి. ఇక్కడ ఈ న్యూస్లో కానీ లేదంటే అమిత్ గోయల్ గారికి సంబంధించి ఇక్కడ న్యూస్ చేయడంలో కానీ వ్యక్తీకరించిన అభిప్రాయాలు నిపుణుల వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే అంటున్నారు. మీరు తీసుకోవాల్సిన నిర్ణయం అయితే కనుక మీరు ఆలోచించి తీసుకోవాల్సిందే. ఒకవేళ పెట్టుబడి పెట్టాలనుకున్నా ఎంతవరకు పెట్టొచ్చు అని ఒక నిపుణుల సలహా మీదకి తీసుకోండి. సో ప్రస్తుతం ఆయన వేస్తున్న అంచనాలు అయితే కనుక రానున్న రోజుల్లో డెబ్బై ఏడు వేలకు పడిపోయే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు.